మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అడవిలో దమయంతి కనుకనే అక్క దేవహంస కళ్ళ చూసి ఏమని మాటలంటున్నది? ఓ పెద్దలానా, నువ్వు ఎంత ముద్దుగున్నవే హంస, నీ ఎడమ కాలుకున్నది ఎండు రవ్వ గజ్జలు, కుడి కాలుకున్నది పైడి రవ్వ గజ్జలు, కనకనకనకన గజ్జనాదులతో అని ఈ అత్తమ హంస ఎట్లా ఎగిరిందో ఈ హంస గట్టే అది అవతోడు ఇప్పుడు పోరుతుంది.
ఏయ్, నువ్వు ఏడ్చి ఇప్పుడు ఏయ్ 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 అగదురే
అవ్వో
నువ్వే పోయి అటు పోతే
పోయా నాన్న రాయ.
కొట్ట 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 కొట్ట
ఆ సాగదు అది.
ఆడవిల్ల దేవహంస కనుక దగ్గర తీసుకొని బిగ్గర అనుకొని శరి శక్తిలో ముద్దులు పెట్టుకుంటా అబ్బా హంస ఎంత ముద్దుగా ఎవలాయనున్నది. మరి అరవై కోట్ల మొగళ్ళు అన్న ఒక్క దేవహంస ఒంటి మీద ఉన్నదా అని హంస మీద కొంగు కప్పుకున్నది. శరి శక్తిలో ముద్దులు పెట్టుకుంటా హంసని కళ్ళ చూసిన దేవ అడవిలో దమయంతి ఏమంటున్నది? అమ్మా దాసి, అందమైన దేవహంస, అందమైన దేవహంస ఎంత ముద్దుకున్నదో, అందమైన దేవహంస
అందమైన దేవయంస, అందమైన దేవయంస, ఎంత ముద్దు ఉన్నాదో, అందమైన దేవయంస,
ఎంత ముద్దుకున్నదో, అందమైన దేవహంస.
ఎంత ముద్దు ఉన్నాదో, అందమైన దేవయంస.
ఈ కాన ఇరవై వేల, ఈ కాన ఇరవై వేల రంగులున్నాయి దాసి, ఈ కాన ఇరవై వేల
ఈ కాన ఇరవై వేల, ఈ కాన ఇరవై వేల రంగులున్నాయి ఓ దాసి, ఈ కాన ఇరవై వేల.
తోకాన తొంభై వేల, తోకాన తొంభై వేల రంగులున్నాయి ఓ దాసి, తోకాన తొంభై వేల
తోకాన డెబ్బై వేల, తోకాన డెబ్బై వేల రంగులున్నాయి ఓ దాసి, తోకాన డెబ్బై వేల
రంగులున్నాయి ఓ దాసి, తోకాన తొంభై వేల.
రంగులున్నాయి ఓ దాసి, తోకాన డెబ్బై వేల
ముక్కుకేమో బంగారి, ముక్కుకేమో బంగారి నత్త ఉన్నది ఓ దాసి, ముక్కుకేమో బంగారి
రంగులున్నాయి ఓ దాసి, ముక్కు
అని ఏనాడు ఒక దేవహంసల కళ్ళ చూసి, హంస నువ్వు ఎంత ముద్దుగా ఉన్నావు, నేను పెళ్లి అంటే చేసుకుంటే నేను హంస నిన్నే పెళ్లి చేసుకుంటా, ఏ మగోడిని పెళ్లి చేసుకోను, మగోని పెళ్లి చేసుకుంటే ఏ పాడు పడ్డది,
పాడు మంచిగా ఇక బాగా పరిచింది కోరి.
ఆ మొగోడు కనుక మొరటోడు వాడు నచ్చపోయినట్టు అంటే అండినా కొడతాడు, అండకున్నా కొడతాడు, ఉడికినా కొడతాడు, ఉడకకున్నా కొడతాడు, ఉప్పు ఎక్కువైనా కారం ఎక్కువైనా బట్టలు విండినా పిండకున్నా కానీ తప్పకుండా వాడు కొట్టాలంటే ఏ వంక పెట్టుకునైనా కొడతాడే. దాసి, ఈ అంశే నాకు భర్త, నేనే దీనికి భార్యను.
ఎవరు ఏ మాస్టర్ మళ్ళా గిట్టాడు.
దీని ముక్కు చూడ ఎంత ముద్దుకున్నదో, దీని కాళ్ళకు ఎడమ కాళ్ళకు ఎండు గజ్జలు, కుడి కాళ్ళకు పైన గజ్జలు, కిరకిరకిర ఇక దీని తోకలు తొంభై వేల ముత్యాలు.
వా రాముల అయ్యా ఓ పెద్దనాయన గిగ్గి పోరికేమన్నా తెలివి ఉన్నదా?
దాసి దాసి, ఇక మా బాబుతో చెప్పుకోర్రి.
ఏంది బావా నీకు పెళ్లి కావాలని చెప్పు.
ఏమని
యో గిసోడి పిల్లగా తీసుకొచ్చి పెళ్లి చేస్తాం.
ఎవరు హాఫ్ టికెటా?
అది కాదు అవతల దిక్కు లేదా?
అప్పు
ఆగో ఆగో దుడ్డు
కూర్చున్నారు.
హాఫ్ టికెట్ ఉంటే ఫుల్ టికెట్ ఉంటుంది. అదే
మూడున్నర బొడ్ర అవుతుంది.
ఎవరా కేసు.
అటకడ అటకడ అటక.
కోయిల ఇంజన్ అయితే అయిపోయా తడుపు మొత్తం ఇస్తే తడుపు కింద.
అవ్వా నువ్వేం మాట్లాడతాను ఏం మాట్లాడతాను ఏంటి?
ఓ దాసి, తప్పకుండా ఈ అంశే నాకు భర్త, నేనే దీనికి భార్యను.
ఏం చేసుకుంటావు పిట్టని?
నేనా పక్కన పెట్టుకోని పండుకుంటా, మూడు వచ్చినప్పుడు ముద్దు పెట్టుకుంటా,
బావా చి
అంతే.
గంటే ఇంకేం లేదు.
అంతే, అది చాలు, ఈ జన్మకు అది చాలు.
అవ్వా గా పచ్చిని పెళ్లి చేసుకుంటే కొడుకులు పుడతారా, బిడ్డలు పుడతారా, ప్రేమ తీరుతారా?
కొడుకులు ఎందుకు నాకు?
మనిషికి మనిషి తీము, పిట్టకు పిట్ట తీము, కుక్క కుక్క తీము, పిల్లికి పిల్లి తీము.
ఏ దాసి, నేనే పుట్టిన నాకు దగ్గ అందగాడు.
ఓ ఆగో కైనుకున్న పిల్లగాడు అప్పటి నుంచి ఇక పిలిచి ఎక్కుతా ఇక పిలిచి బల్ల బల్ల ఎక్కుతాను చూస్తాను.
ఏ ఎటు
అలా గడవడి పిల్లగాని చూసుకొని పెళ్లి చేస్తాను.
లేదు లేదు, వలదు వలదు వలదు, మొగోడు మొరటోడు మొగోడిని అసలే పెళ్లి చేసుకోడు.
నీకు పెళ్లి అంటే చెప్పు, ఇప్పుడే అక్కడికి పోయి ఈ ముచ్చి పెట్టి పెళ్లి చేపిస్తాను.
లేదు, నేను ఈ హంసనే పెళ్లి చేసుకుంటా.
ఈ పోరి పిచ్చి పిట్ట పట్టింది.
అవసరం నువ్వు కాదు.
నీ అవసరమో నువ్వు చేసుకుని చేసుకో లేకపోతే నాకు
ఆ హంసను దగ్గర తీసుకొని బిగ్గరలుకొని చెరిచెక్కిలు ముద్దులు పెడుతున్నది ఆడవిల్ల దమయంతి.
అప్పుడు ఆ దేవహంస కళ్ళతో చూసింది.
అదే.
అక్కడికి పోతే ఆ మరి రాజు చక్రవర్తి అన్నాడు, నువ్వే నాకు భార్యవు, నేనే నీకు భర్తను, నన్ను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని చెప్పి ఆ రాజు చక్రవర్తి నా బయటికి వచ్చి నన్ను ఎగ్గుమొగ్గులు చేసిండు. వీడికత్తే మరి దమయంతి దేవి నువ్వే నాకు భార్య, నువ్వే నాకు భర్తవు, నేనే నీకు భార్యను చెప్పి నా మీద మీదకి వస్తున్నది. అప్పుడు దేవహంస కళ్ళతో చూసి గుండెలు గుబెళ్ళు అన్నాయి, కార్యాలు జల్లు అన్నాయి. అక్కడ పోతేనేమో ఆడు ఆడదని చెప్పి నన్ను పెళ్లి చేసుకోమన్నాడు. వీడికత్తే నువ్వే నాకు భర్తవా అని దేవాంశ నువ్వే నాకు భర్తవా అని ఆ దమయంతి కోరుకుంటున్నది. అసలు నేను ఆడ పక్షిన మగ పక్షిన నాది నాకు తెలుస్తలేదనుకున్నది ఆ దేవాంశ.
మరి అయినా వీళ్ళు మనసులు వేరైన వీళ్ళ మనస్తత్వం అనేది ఒక్క తీరాగానే ఉన్నది. మనసులు దూరాన ఉన్న అక్కడ మరి ఆ చక్రవర్తి నువ్వే నాకు భార్యవని మీ మీదకి వచ్చిండు. ఈ దమయంతి దేవి నువ్వే నాకు భర్తవాని మీది మీదకి వస్తున్నది. వీళ్ళిద్దరు మనసులు దూరాన ఉన్నా వీళ్ళ మనస్తత్వం అనేది ఒక తిరాకనే ఉన్నది. ఆగో వీళ్ళ ఇద్దరికి సరైన ఈడు జోడు అనుకున్నది అదే వంశం. ఈ పిల్ల దమయంతి దూర వయసుకు ఆ పిల్లగాడు చక్రవర్తి కోరమిసానికి భలే జత కుదిరిందా అని. ఆగో అప్పుడు ఆ దేవాంశం ఏమన్నది, ఏమిటమ్మ దమయంతి దమయంతి
ఏమిటమ్మ దమయంతి దమయంతి,
నా ఏమిటమ్మ దమయంతి దమయంతి,
నా ఏమిటమ్మ దమయంతి దమయంతి,
నన్ను నువ్వు పెళ్లి పెళ్లి కూడా
అయ్య రామ వై రామ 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 రామ.
నన్ను నువ్వు పెళ్లి చేసుకుంటే ఆగో నేను నీ ఎటువంటి బా భర్తనాయి నిన్ను నేనేం సుఖ పెడతా, నిన్ను వేసు నన్ను వేసుకుంటే నిన్ను ఆగో కొడుకుల గాని బిడ్డలు గాని ఏమన్నా నీ వంశవృక్షం అనేది పెరుగుతుందా? నేను నీకు భర్తను కాదు, ఆగో నిన్ను వేసుకునేవాడు ఇక చక్రవర్తి మహారాజు దేవాంశ దమయంతి ఆ చక్రవర్తి మహారాజు దమయంతి
ఇక చక్రవర్తి మహారాజు దమయంతి, ఇక చక్రవర్తి మహారాజు దమయంతి.
దమయంతి దేవి నీకు సరైన ఈడు జోడు అని అంటే ఇక్కడికి దగ్గర నిశ్చితా నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు ఆ చక్రవర్తి మహారాజు. నేను ఆ సముద్రాల ఒడ్డల్లా ఈకలు దర్శనని చెప్పి నేను ఆ ఈకలు అరబెట్టుకుంటా నా బేటికి వచ్చి నువ్వే నాకు భార్యవని చెప్పి నీ లెక్కన నన్ను ఎగ్గుమొగ్గులు చేసిండు, నేనే నీకు భర్తను, నువ్వే నాకు భార్యవని అన్నాడు. నేను అతనికి ఒక్క మాట చెప్పి వచ్చిన, నేను అదన పక్షినున్నా, నువ్వు ఒక్క నరమానవుడు ఉన్నావు కాబట్టి నీకు తగిన ఆడ స్త్రీ ఏ రాజ్యం లోపల ఉన్న వెతుకులాడి తోలుకొని వచ్చి మీకు పెళ్లి ఎత్తనని చెప్పిన. ఆగో ఇవల్ల నేను తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తాంటే ఇక్కడ నన్ను చూసి నువ్వే నాకు భర్తవని అంటున్నావు. ఓ దమయంతి, మీరు ఇద్దరు మనసులు దూరాన ఉన్నా మీ మనస్తత్వం అనేది ఒకే తిరాక ఉన్నది. నీకు తగిన భర్త చక్రవర్తి, చక్రవర్తికి తగిన భార్య నువ్వు ఉన్నావు. ఆగో నేను ఇప్పుడే ఎగిరంగా నిడిచిపెట్టినట్టయితే నీ ముచ్చట కొంటవో ఈ చక్రవర్తికి చెప్పుతా, ఆగో చక్రవర్తితో నీ ముచ్చట చెప్పుతా, మీరిద్దరు పెళ్లి చేసుకోమన్నది అదే వంశం. రానున్న కాలం లోపల హంస కలిపిన జంటని పేరు పోతదమ్మో అమ్మా.
ఆ హంస కలిపిన జంట ఎంత ముద్దుగున్నదని లోకులు అనుకుంటారు అని చెప్పి అన్నప్పుడు ఆ దమయంతి అన్నది, మరి నిన్ను ఎట్లా నమ్మాల, నేను తప్పకుండా నేను నమ్ముతా గాని చక్రవర్తి మహారాజు నన్ను పెళ్లి చేసుకున్నానంటే నువ్వు దాని కొరకు బాధపడకు, తప్పకుండా నిన్ను పెళ్లి చేసుకున్నట్టు నేను ఎత్తనన్నది. ఆగో నేను గటవంటి దాన్ని కాదు అన్నది. ఆ పక్షి ఆ రెప్పదీసి ఆ దమయంతి చేతులేసి ఇక నేను పోతానని చెప్పి మాట తప్పేదాన్ని కాదు, మడవ దింపేదాన్ని కాదు అని ఆ దేవహంస ఆడికెళ్ళి హంసారా హంస బయలు దేరేనా, ఆహా ఆడికెళ్ళి హంసారా హంస బయలు దేరేనా, చక్రవర్తి భేటీకి హంసరానే వచ్చేనా. చక్రవర్తి వేటికి వచ్చింది. ఓ చక్రవర్తి మహారాజా, నీకు తగినట్టు భార్య నాకు దొరికిందయ్యా. ఇక్కడికి దగ్గర మరి విదర్భ నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు భీమ భూపాలుడు. భీమ భూపాలుని భార్య భీమావతి ఉన్నదయ్యా. వాళ్ళు అన్న బిడ్డే ఆగో అటువంటి ఒక్క దేవతను మెచ్చిన పిల్ల దమయంతి దేవి.
బంగారు మేలు
ఆ పిల్ల అందం చెప్పాలని అంటే హరిరుద్రతరం కాదు, ఆగో బంగారు మేని సాయ దమయంతి దేవి ఉన్నదమ్మా. బంగారు మేని సాయ బాల దమయంతి ఉన్నదయ్యా. మీరు మనసులు దూరాన ఉన్నా మీ మనస్తత్వం అనేది ఒక తీరాగనే ఉన్నది. ఇక నువ్వు ఆ పిల్లని పెళ్లి చేసుకోమని అక్కడ ముచ్చట ఇక్కడ చెప్పింది, ఇక్కడ ముచ్చట అక్కడ చెప్పి నేను పోతానని చెప్పి ఆ ఆడికెళ్ళి ఉంటారా.
చెప్పల్లా దేని పోతా
ఏమవుతా ఉన్నారు?
చెల్లెని చెప్పాలా దేవాలనుకుంటా నన్ను ఒకరు నడుస్తానుకుంటా దేవలోకం వచ్చింది దేవహంస. దేవా ఇంద్రుని భేటీకి దేవహంస వచ్చేరా.
దేవాయింద్రుని బేటికి దేవయంతా వచ్చేనా,
వలపల్లా తిరిగేరా వందనాలు చేసేరా,
తిరిగేనా వందనాలు చేసేనా,
దాపల్లా తిరిగేరా దండములు పెట్టేరా.
దాపల్లో తిరిగేనా దండములు పెట్టేనా.
అన్నానా నీ పాద పద్మములకు పదివేల నమస్కృతులని దేవహంస దేవ ఇంద్రుడికి అగ్గి దండం పెట్టింది. ఓ తల్లులారు,
హాయ్ రామ.
దేవతలు కలతోడు సిండు రాజ్యాన రాజు కనుక మరి అటు దేవయింద్రుడు బిడ్డ దేవయంస రానొక్క గడియ అక్కనొక్క గడియ ముక్కానం మూడు గడియలు ఏరదత్తాను. మరి ఏడు గడియల దాడిపోతున్నది. ఇదివరకు ఎక్కడి వేణు బిడ్డ, ఇంతసేపు ఎక్కడ ఉన్నవి?
నానా ఎక్కడి వేనమంటున్నదా? నీతో సెలవు తీసుకొని భూలోక నగరం తిరిగి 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 యాష్టకు వచ్చి నేను వచ్చే తొవ్వ లోపల ఒక కొలనున్నది. కొలను లోపల ఈది ఈతలు కొట్టినా అంది ఏనాడు కలిగిన ఆటలు ఆడినా ఆట ఆడగా నా రెప్పలు తడిసినాయి. గంగ ఒడ్డు కలిగిన సప్తేడు సముద్రాలు నా రెప్పలు ఎండబెట్టుకొని నేను ఆ చోట ఉండంగా ఆడికి దగ్గర కలిగిన నుంచి నా దేశమైన చక్రవర్తి మహారాజు వేటకొచ్చిందాట. వేటకొచ్చిన చక్రవర్తి మహారాజు నన్ను దొరకబట్టుకొని ఆడదాన్ని అసలే పెళ్లి చేసుకోను, దేవహంస నిన్నే పెళ్లి చేసుకుంటా నిన్నే పెళ్లి చేసుకుంటానా అని నన్ను రెండు రెప్పలు పట్టుకొని శరిశక్తిలో ముద్దులు పెట్టుకొని దగ్గర తీసుకొని బిగ్గర అలుగుకున్నాడు. నేను ఒక్క మాట అన్నా, అయ్యా చక్రవర్తి మహారాజా నువ్వేమో మనిషివి నేను పక్షినున్నా, పక్షిని చేసుకున్నా నీకు బావ్యం కాదు, నన్ను ఇడిచిపెడితే నీకు దగ్గర పిల్లలు చూస్తానన్నా అన్నవాళ్ళు నన్ను వదిలిపెట్టిండు. ఆ పిల్లగాని దగ్గర పిల్లలు చూస్తానా అని అయ్యి అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు తిరగంగా విదర్భ నగరం ఏలవాడు భీమ భూపాల రాజు. భీమ భూపాల రాజు భార్య కలిగిన భీమవతి దేవి వాళ్ళు కన్న బిడ్డ బంగారు మేలు ఇచ్చే బాల దమయంతిని చూడంగా పిల్లగాని పిల్ల కలిగినే ఒక్కటే ఏనా రూపురేఖలు మంచిగున్నాయి. ఆ పిల్లగాడు అక్కడున్నాడు, పిల్ల ఇక్కడున్నది. గాని వాళ్ళ మనసు మనుషులు దూరం ఉన్న మనసు ఏకం చేసి వచ్చే వరకు ఇన్ని రోజులయ్యింది. వాళ్ళకు సంబంధం చూసి వచ్చిందే ఓ తండ్రి నేను.
జాలి గుండె దల్లు అన్నది, గుండెలకు బెల్లు అంటున్నాయి. నాయమ్మ దేవత దేవత ఏమిటే దేవత దేవత, అయ్యో నీ మీద మన్నువయ్యా దేవత, ఏవే దేవయంత నీ మీద మన్నెత్తి పోతు దమయంతి దేవి నా సొత్తు. దమయంతి దేవి పుట్టినాడు పొత్తుల్లో విడియాలు పెట్టుకొని వచ్చిన దమయంతి దేవుని పెళ్లి చేసుకుని నేనే ఉన్నది. అయ్యో నీ మీద మన్నువయ్యా దేవయంత, అయ్యో నీ మీద తుమ్ము అయ్యా దేవయంత, మంచి మాటకు మరణం, చెడ్డ మాటకు నిషేధం తీస్తారే. ఏ దేవయంత దమయంతి దేవి నా సొత్తు. ఆనాడు పుట్టినాడు పొత్తుల విడియాలు పెట్టుకొని వచ్చిన అది నాకు భార్య ఏది ఉన్నది.
అరే రే రే.
ఎట్లా వేయనవో అట్లా పోయి. కాబట్టి మా దమయంతి దేవి చక్రవర్తి రాజా ఇప్పుడే చక్రవర్తి వేడికి వెళ్ళిపోయి ఒక్క ముచ్చట చెప్పు.
అవును, ఏమని చెప్పాలి?
ఏమని?
అయ్యా చక్రవర్తి రాజా, దమయంతి దేవిని లగ్నం చేసుకున్న దేవ ఇంద్రుడట, నువ్వు తగది అని చెప్పి ఒక్క ముచ్చట చెప్పిరా, లేకపోతేనా నీ
శివ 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 శివ. ఓ నానా చక్రవర్తి మహారాజు నేడి పోయి చక్రవర్తి మహారాజా దమయంతిని దేవతల పిల్లాడ దేవతలే లగ్గం చేసుకుంటాడట. నువ్వు చేసుకునే పిల్ల కాదని ఏనా చక్రవర్తి మహారాజు చెప్పిరమ్మన్నావు గాని నానా ఏమిడ ఎకళ్ళ తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నానా ఏమిడ ఎకళ్ళ తండ్రి ఓ నాయనా,
నా ఏమయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నానా ఇప్పటికైనా అప్పటికైనా నూరు అబద్ధాలు ఆడి ఒక్క పెళ్లి అయ్యమన్నారు గాని ఒక్క నిజం చెప్పి పెళ్లి ఎడగొట్టరాదు నాయనా. ఆడిదానికి తెంపి ముడేస్తే కురుసగాని భార్య ఎప్పుడు కావదు నాయనా.
ఉప్పు వేసిందని కూలగొట్టరా.
నానా కుప్ప వేస్తా గాని కూలగొట్టేదాన్ని కాదు నాయనా.
నడువే
నానా నీ కాళ్ళు మొక్కుదానేవో నాయనో,
ఇక నీ కాళ్ళు మొక్కుతానే ఓ నాయనా,
అన్నా నేనన్న వెళ్ళిపోనేవో నాయనో.
అయ్యా నీరల్ల వెళ్ళిపోనే ఓ నాయనా.
మగోని వీరుడు ధీరుడు చక్రవర్తి అయినా తేడా మూతి మిసౌడు ముట్టిన బొల్తారు ఉన్న మగ చేయనాడు ఒక్క దేవ దేవతలు అయితే నారాయణ ఎగ్రంగా వెళ్ళిపోయి ఆ చక్రవర్తి మహారాజుతో చెప్పు, నేను అసలే పోను
పోవా పోవా
పోను పోలేను
దమయంతి దేవి నా సొత్తే బాబా కారి దేవయంస కళ్ళ కావురమ్మ వేల మత్తితోడి వనగూడు పడతావే. దేవతలకు మెప్పైన పిల్ల దమయంతి దేవి రా, బంగారు మేలుమిచ్చాయ బాల దమయంతి దేవి నా సొత్తు. పాపకారి పాపాత్మురాలా పొమ్మంటే పోవా?
పోలేను పోలేను.
ఏవే ఎంత పని చేస్తావా అని కలవాలు చేతులు బట్టి గడగడ కథలు పెట్టానా, గడగడ కథలు పెట్టానా? దండివాడు ఉన్నాడు దేవ ఇంద్రుడు కడగ చేతులు బట్టి చలి ఎలకు మర్రాజా రజకు మర్రాజా రజకు మర్రాజా ఎలకు మర్రాజా బాబగారు ఉన్న కొడుకు భర్తగారు ఉన్న కొడుకు దేవ అవతల కలతో కడుగు చేతులు బట్టి నా రెండు రెప్పాలు నరకబట్టానా, రెండు రెప్పాలు నరకబట్టానా?
రెండు రెప్పాలు నరకబట్టేనా, రెండు రెప్పాలు నరకబట్టేనా.
అగో దేవతలు రెండు రెక్కలు నరికి అగో బందికాన బాలు వేస్తున్నాడో. రే చక్రవర్తి, నరమానవుని నువ్వు దేవుణ్ణి నేను చేసుకున్న పిల్లలు పేరు చేసుకుంటావా? ఇక నేను వస్తున్నానని దేవ ఇంద్రుడు గడగడ గాథ పెట్టుకుంటా ఒక్క ఒక్క ఏమడ భూలోకనాన్ని వెళ్ళిపోతానని దేవ ఇంద్రుడు అగో గడగడ గాథ పెట్టుకుంటా అగో ఎట్లా పోతున్నాడో.
ఎట్లా పోతున్నాడు? అరవచర మరణి చరాని ఫలానా రజనందన చరాని, అరవచర మరణి చరాని ఫలానా రజనందన చరాని.
అరవచరమరణి చరాని బాలాన రాజనందన చరాని ఆచరాని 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 ఆచరాని
ఆ ఇక్కడ దేవ ఇంద్రుడు ఎడవస్తున్నాడు, ఇక్కడికి ఎడవస్తున్నాడు. భూలోక నగరమురా దేవా ఇంద్రుడురా, దేవా ఇంద్రుడు రాజరాని పార్వత ఉన్నాడు రాజరాని.
అరవచరమరణి చరాని బాలాన రాజనందన ఆచరాని.
ఒక్క ఒక్క యామడగనక భూలోక నగరం ఏరవచ్చిండు. నిశ్చిత నగరం లోపల చక్రవర్తి మహారాజు నడుముల కచ్చిరికల రాజ్యం దేశం ఏరవచ్చరా.
ఆ
నడుముల కచ్చీరు వేడి కచ్చిండు రాజు కనుక దేవ ఇంద్రుడు. ఒరే చక్రవర్తి,
గడగడ గడగడ గాత పెట్టుకుంటా చక్రవర్తి నిశ్చితాపురి పట్టణంలో రాజ్యవేలంగా కచ్చిరికాడి కురికత్తుంటే చాటువంటి ఆయా దేవేంద్రుడని ఆ చక్రవర్తికి ఎవరిక ఎవరయ్యా మీరెవరని అంటే నా పేరు దేవేంద్రుడని ఎప్పుడు చెప్పాను. కూర్చున్న సింహాసనం మీదకి వెళ్ళి లేచి దేవేంద్రుడా నువ్వు నా రాజ్యం అచ్చుడేందా అని కుర్చీ మీద సింహాసనం మీద కూర్చుండ పెట్టిండు ఆ దేవేంద్రుణ్ణి. నా ఏమిటయ్య దేవేంద్ర మహారాజు,
నా ఏమిటయ్య దేవేంద్ర మహారాజా,
నువ్వు వచ్చినట్టు కారణము దేవేంద్ర,
నువ్వు వచ్చినట్టు కారణము దేవేంద్ర,
ఇక నాతోని చెప్పరాదు దేవేంద్ర,
ఇక నాతోటి చెప్పరాదు దేవేంద్ర.
నాతోని ఏం పని అని వచ్చినావు, నాతోని ఏం ఆశించి వచ్చినావు తండ్రి?
నా ఎవరోరి కన్న కొడుక కుమారా,
ఏ
నా ఏమిరోరి కన్న కొడుక కుమారా,
నా ఎవరోరి చక్రవర్తి మహారాజా.
ఏమిరోరి చక్రవర్తి మహారాజా.
ఒరే చక్రవర్తి,
అయ్యా
నీ నా రాజ్యం ఎందుకు వచ్చినవయ్యా? ఏం ఏం ఆశించి వచ్చినావంటున్నావా? నీ ఎండి బంగారం నీ మరలు మాణిక్యాలకు ఆశించి రాలేదురా.
కోపానికి వచ్చిన ఒక ఎరియా గుడ్లు పెట్టుకుని వచ్చినావు, ఎందుకొరకు వచ్చినావు?
వారి విదర్భ నగరమేలవాడు భీమ భూపాలుడు.
ఆ
భీమ భూపాలుడు భార్య భీమవతి దేవి.
ఆ
వాళ్ళ గన్న బిడ్డ బంగారు మేలిమిచ్చాయా పాల దమయంతి దేవి నా సొత్తు.
నువ్వు
దేవతలు మెప్పైన పిల్ల దమయంతి దేవి అలనాడ పుట్టినాడు పొత్తుల విడియాలు పెట్టుకొని వచ్చిన అది నాకు భార్య అయ్యేది ఉన్నదిరా.
ఆ
పాపకారి దేవయంతో మీకు వనగూడిపిందాట.
ఆ
ఇప్పుడే విదర్భ నగరం వెళ్ళిపోయి దమయంతి దేవుని పెళ్లి చేసుకుని ఒక్క మాట చెప్పిరా,
ఆ
నా మీద మనసు కొట్టేసుకో అని.
కొట్టేసుకోమని చెప్పు. దమయంతి దేవి నా సొత్తురా, నా సొత్తు.
అలలలలలల మాయమ్మ, చక్రవర్తి గుండెలు ఊరిపోతానే అమ్మా, ఓ అమ్మా, ఏమిటయ్యా దేవేంద్ర మహారాజా,
ఏమిటయ్యా దేవేంద్ర మహారాజా,
నా ఏమిటయ్యా దేవేంద్ర మహారాజా,
ఏమిటయ్యా దేవేంద్ర మహారాజా,
ఏమే దేవేంద్ర మహారాజా,
నువ్వు ఇంతలేసి మాటలయ్యా దేవేంద్ర,
ఇక ఇంతలేసి మాటలయ్యా దేవేంద్ర,
ఇంతలేసి మాటలు మాట్లాడుతున్నావు తండ్రి. నేనేమన్నా పిల్ల కొరకు వేయినా, ఆ పిల్ల నా కొరకు ఏమన్నా వచ్చిందా? మాది హంస కలిపిన జంట దేవేంద్ర,
హంస కలిపినదంట దేవేంద్ర,
మాది హంస కలిపిన జంట దేవేంద్ర.
మాది హంస కలిపినదంట దేవేంద్ర.
మేము మనసులు దూరాన ఉన్న మా మనస్తత్వం అనేది ఒక తీరంగానే ఉన్నదా అని దేవంశ నాతో చెప్పింది కాబట్టి అగో నేనెట్లా మర్చిపోను దేవేంద్ర.
అయ్యో నేను ఎట్లా మర్చిపోదు దేవేంద్ర.
ఆ పిల్ల నన్ను ఎట్లా మర్చిపోతుంది, నేను ఆ పిల్లని ఎట్లా మర్చిపోతా? చూడుండ్రి అవ్వలారా అక్కలారా, ఎప్పటికైనా అప్పటికైనా మొగోడే ఆడిది కానీ ఆడిది ఒక్కసారి మొగోనికి మనసు ఇచ్చిందని అంటే చచ్చి బొందల పడ్డ గాని అతడే భర్త అని ఊహించుకుంటది కానీ వేరే టోన్ని భర్తగా ఒప్పుకోదు ఆడది.
ఆ
అయ్యా దేవేంద్ర, నేను ఆ పిల్లే నాకు భార్య అని ఎన్నో కలలు కన్నా, ఆ పిల్ల అనుకోవచ్చు నా భర్త చక్రవర్తి మహారాజు అని ఎన్నో కలలు కనవచ్చు.
ఆ ఆ ఆ
మేము కళ్ళలు కన్ను, ఆ కలలు కన్న కలలు మమ్మల్ని ఆ యొక్క కన్నీళ్లతో మిగిలిస్తావా? అందుకొరకే నేను ఎట్లా పోవాలి తండ్రి?
ఆ
ఒరే చక్రవర్తి రాల కళ్ళ కౌరమలాల మధ్యతో వాడి మాట వరకు తన్నావుగా పాపాత్ముడా.
ఆ
చెప్పిన మాట వినకపోతే నీ యొక్క అటువంటి కనుక మిత్రాన్నగరాన్ని అగ్గలకి బొగ్గు చేయకపోతే నా పేరు దేవేంద్రుడు నీ కాదురా.
గడగడ గడగడ గాతలు పెట్టిండు దేవేంద్రుడు. దేవేంద్రుతోని పెట్టుకున్నోడు ఎవడు పైకి రాలేదు, నేను దేవతలకి రారాజును. ఒరే మంచి మాట కొద్ది పోతావా, లేకపోతే నీ రాజ్యం అంతా అగ్గి బొగ్గులు అడకాలని కళ్ళు ఎర్రగా ఎయ్యంగానే ఆ దేవేంద్రుడికి భయపడ్డాడు చక్రవర్తి.
ఏ
సరేనయ్యా నువ్వు ఈ చోట కూర్చొని ఉండు, తప్పకుండా నేను ఇప్పుడే ఎగిరంగా వెళ్ళిపోయి ఆగో ఓ పిల్ల దమయంతి, నేను నీకు భర్తను కాదు, నిన్ను వేసుకున్నటోడు అటువంటి ఒక దేవేంద్రుడు అని చెప్పి వస్తా, నా మీద మనసు కొట్టేసుకోమంటున్నా అని ఆగో పిల్లగాడు బాధపడుకుంటా రామ రామ కోదండ రామ కోదండ రామ
రామ రామ కోదండ రామ కోదండ రామ
రామ రామ కోదండ రామ కోదండ రామ.
రామ రామ కోదండ రామ కోదండ రామ.
అయ్యో దండివాడు రబాలు ఉన్నాడు,
దండవాడు
ఉన్నాడు,
చక్రవర్తి మహారాజు ఉన్నాడు, వాడవాడాలు ఎల్లవట్టేనా, ఇక వారి మేడాలు దాటున్నాడా, ఓరి ఇక్కడికి దగ్గర అయితేనో అది విదర్భ నగరం వచ్చేనా.
చక్రవర్తి మహారాజు ఉన్నాడు. ఇయ వాడవాడాలు ఎల్లవటేనా, ఇయ వాడి మేడాలు దాటుతున్నాడు. ఇయ ఇక్కడికి దగ్గర అయితేనా అది విదర్భ నగరం.
విదర్భ నగరం వచ్చినోడు ఆగో ఆ కడే దర్వాజ కాడికి వచ్చే వరకల్లా ఆ బిడ్డకు ఒంటి స్తంభం మాలు కట్టిండు. ఆ భీమ భూపాలుడు ఆ ఒంటి స్తంభం మాలు మీద బిడ్డనెప్పుడు ఉంచాను. ఏడుగురు దాసోళ్ళ కావలి పెట్టిండు, బిడ్డలార నా బిడ్డ పైలమాని. ఆ రాజు ఆ మాలు బేటికి వచ్చే వరకల్లా ఏడుగురు దాసోళ్ళు చూడు చూడు అన్నట్టు ఆ పిల్లగానికి ఎదురుగా ఇంద్రు.
వచ్చే చక్రవర్తి రాజులు కలడు చూసి దాసలు ఏమన్నారు?
అవును అవును,
అయ్యా నీది ఏ ఊరు, ఏ పల్లి, ఏ రాజ్యం ఉంది తండ్రి?
ఎవరంటున్నావా?
ఎవరు మీరు, ఎందుకు మా మాలకు వచ్చింది తెలియదా అయ్యా?
నా పేరు మీకు తెలుసునా? నా పేరు చక్రవర్తి. నేను ఆ ఎందుకొరకు వచ్చినాని అంటే నేను వచ్చిన సంగతి మీకు మీకు అవసరం లేదని చెప్పా, కానీ చక్రవర్తి మహారాజు వచ్చిందని చెప్పి దమయంతో ఒక మాట చెప్పుండ్రి, ఎగిరి గంతేసి ఉరికత్తది పోర్రి అని చెప్పిండు ఆ చక్రవర్తి. నడువురి.